రోల్ ఉంటే వాళ్ళే ఇక.
మొత్తం ఈగలేమన్నా నీ బ్యాగ్కి? ఎక్కడ ఈగలు లేవు నీ బ్యాగ్.
ఈరోజు స్టేట్ రైల్వే పోలీస్ GRP సికింద్రాబాద్ తరఫు నుంచి 1575 kgs, 1575.108 kgs to be precise, ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. Drugs, ganja specifically. This is worth 4 crores rupees as per today's market value. And దీంట్లో బ్రేకప్ వచ్చేసి మనకి మాక్సిమం కాజీపేట్ డివిజన్లో 896 kgs, urban డివిజన్లో 563 kgs and rural డివిజన్లో 100 kgs.
క్వాంటిటీ ఉన్నటువంటి గాంజాని 52 కేసెస్ కి సంబంధించినటువంటి కేస్ ప్రాపర్టీ ఇది. ఈ కేసెస్ అన్ని కూడా 2022-23లో రిజిస్టర్ చేసినటువంటి కేసెస్. సో ఇదంతా ఇక్కడ డిస్ట్రాయ్ చేస్తున్నాము. ఈరోజు International Day of creating drugs, I mean, creating awareness regarding drugs and all that. So ఇది చాలా మంచి సందర్భం, మాకు చాలా సంతోషంగా ఉంది. We are able to destroy so much of drugs and create awareness in this form also under the leadership of our ADG sir, Mahesh Bhagwat sir. Last one ఇయర్గా చాలా సిస్టమేటిక్గా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఈరోజు డ్రగ్స్ డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్సో మనకి ఒక స్పెషల్ ఏజెన్సీ టీనాబ్ అనేది స్టేట్ లెవెల్లో ఫామ్ అయి ఉంది, ఆల్రెడీ మీకు తెలుసు. Sandeep Shandilya sir is heading that agency. So sir instructions ప్రకారము commercial quantity, that means 20 kgs కంటే ఎక్కువ మనకి డ్రగ్స్ దొరికినప్పుడు అలాంటి ఆఫెండర్స్ని చాలా సీరియస్గా తీసుకుని we will process the cases in a much intensified manner and వాళ్ళకి పనిష్మెంట్ కూడా యాజ్ పర్ లా ప్రాపర్గా దొరికే విధంగా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేసి ప్రొసీజర్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవ్వి ఆఫెండర్స్కి ఒక డిటరెన్స్ తీసుకురావడానికి మనం ప్రయత్నిస్తున్నాము. అండ్ సర్వేలెన్స్ కూడా పెంచుతాము. నేను నిన్న ఛార్జ్ తీసుకున్నాను and I promise that I will ensure that drug offenders will take, I mean, will be really scared to use our territory for transporting, distribution or peddling drugs in our area. So this is what I wanted to say. ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే అడగొచ్చు.
డ్రగ్స్
గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పి పబ్లిక్కి మేము విన్నవించుకుంటున్నాము. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ట్రైన్లో ఏదైనా బ్యాగ్ తీసుకొచ్చి పెట్టేస్తారు పెడ్లర్స్. కొన్ని కొన్ని ఉంటాయి, దాంట్లో గాంజా అది ఉంటుంది, పెట్టేసి వాళ్ళు ఎక్కడో కూర్చుంటారు. అది కనుక ఐడెంటిఫై అయ్యి పోలీస్కి దొరికింది అనుకుంటే వాళ్ళు అక్కడి నుంచి పరారీ అయిపోతారు, వాళ్ళని పట్టుకోవడం కష్టం అవుతుంది. Though we have CC cameras, though we have teams dedicatedly working for this, but కొంచెం టైం పడుతుంది. అందువల్ల ఇలాంటి సందర్భం మాకు ఉపయోగపడే విధంగా మీరు హెల్ప్ చేయాలంటే పబ్లిక్ అందరు కూడా కొంచెం కాషియస్గా ఉండి ఎవరైతే ఇలా అన్ఐడెంటిఫైడ్ బ్యాగేజ్ పెట్టేసి ఇంకెక్కడికో వెళ్ళిపోతున్నారు అలాంటివి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ట్రైన్లో టీటీకి కానివ్వండి, లేకపోతే టికెట్ కలెక్టర్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ సెక్యూరిటీ సిబ్బంది లైక్ ఆర్పిఎఫ్ ఉంటారు, జిఆర్పి వారు ఉంటారు, ఎవరైనా యూనిఫామ్ పర్సన్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా క్యాచ్ చేస్తాము. Not only the drugs but also ఆఫెండర్స్ని catch చేసి గ్యాంగ్స్ని బస్ట్ చేసి చేయగలిగినంత దూరం వరకు మనం డ్రగ్స్ ని పారద్రోలడానికి ప్రయత్నిస్తాం.
మేడం, డ్రగ్స్ మాఫియాని ఏ రకంగా
సర్వేలెన్స్ ఆల్రెడీ అది ఇంక్రీజింగ్ ట్రెండ్ లోనే ఉంది. అదర్ ఏజెన్సీస్, మనకి సెంట్రల్ ఏజెన్సీస్ ఉన్నాయి, RPF and which are responsible for the security of the railway stations, but we are responsible for the security of the passengers and also all the crime that happens along the railway jurisdiction in the entire state. So మాఫియాస్కి హెచ్చరింపు ఏంటి అంటే, మాకు మీరు దొరికారు అంటే శిక్ష మాత్రం మీకు తప్పదు. And as per law maximum ఎంత శిక్ష ఉందో అది అంత శిక్ష కూడా మీరు అనుభవించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఇంకా ఫార్ రీచింగ్ థింగ్స్ కూడా మేము చేపట్టబోతున్నాము. లైక్ ఫైనాన్షియల్ యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాసిక్యూట్ చేయాలనేది ఇప్పుడు టేకప్ చేశాము. వాళ్ళ ఆస్తులు కూడా మేము సీజ్, జప్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So we are going very seriously in this regard and drug mafias should be afraid.